Hi hello friends, welcome to my YouTube channel Nagini Bujjamma. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వరి మడికి యూరియా వేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారా యూరియా? ఇందులో నుంచి నేనైతే పట్టుకుపోయి ఇస్తే బాగా చల్లుతాడనమాట. పోయి చల్లు బాబా, పట్టుకొస్తా. ఆఫ్టర్నూన్ అయితే ఏమీ తినలేదు, అందుకని చెప్పేసి మర్మరాలు కూల్ డ్రింక్ పట్టుకొచ్చినాడు ఫ్రెండ్స్. ఏమైంది
పొరలా పొరలాడే నువ్వు తీయద్దు నాకు, నాకు తీయద్దు వీడియో.
పూర్ణ?
ఇలా తీయాలనుకుంటే వీటి నుంచి పైకి తీసుకో, కిందకి తీయాలి. నా బుర్ర ఆడ ఉందమ్మా, ఈ సవాల్ మీద దాన్ని బుర్రలాడేబో.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీటికంతా వేయాల. మా కుక్క అయితే బురదలో బొర్రలు వచ్చింది ఫ్రెండ్స్. పాపం దానికి వేడైపోయిందేమో. ఏడ బొర్రలు నావి దొంగ మొహం దానా, ఇట్రా. ఇదిగో బాగా చల్లుతున్నాడు.
నాకు
పొంగలం పంగనలు చెంగేసే వాళ్ళు అంగట్ల కంగా ఎంగట్లు ఉంటారు మంగరి. చుంగుడండి ఫ్రెండ్స్, పొంగలం పంగనలు చెంగేసే వాళ్ళు అంగట్లనే ఉంటారు కదా మంగరి. బంగా వెంగే ముంగుపుతున్నాడు. ఫస్ట్ దానికి జల్లేసింది తింటే మా చిన్నకాయకే.
మళ్ళీ వెళ్తలే.
ఇదిగో బావ జల్లుతున్నాడు ఈరియా. బావ కాళ్ళకైతే అబ్బులైనాయి ఫ్రెండ్స్, అయినా కూడా చల్లాలిగా, తప్పదు కదా, ఇంకెవ్వరు లేరు కదా చేయించడానికి, బావనే చెయ్యాలి మరి.
ముందరకు వెళ్ళిపోయా నువ్వు వెనక కింది.
నేను బురదలోకి పడిపోతే ఎటు పడిపోతాను అని చెప్పేసి భయం కదా బావకి, అందుకని చెప్పేసి నన్ను పంపడు. అప్పుడే ఒకసారి మడి నాటింటే మొత్తం ఇక్కడ వరకు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ నాకు. అప్పుడైతే మొత్తం అంతా దిగదోలినాము ఒక పక్క నుంచి ఇంకొక పక్కకు అన్నమాట. అప్పుడైతే మొత్తం ఇటు ఇటు నుంచి ఇంతవరకు వెళ్ళిపోయింది, తల మాత్రం పైన ఉండింది అన్నమాట. పగిరి గిన్నె ఎత్తుకొని చెప్పేసి బురదలోకి దిగితే మొత్తం నా బరువుకి మొత్తం వెళ్ళిపోయిన బురదలోకి, ఇలా పడిపోయినా కూరుకుపోయిన బురదలో. అప్పటికైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, లేదంటే మా అక్క ఉండింది అప్పటికి, మా అక్క వీడియో తీసేది. అయ్యో నేను ఫోటో అన్న వీడియో అన్న తీసుకోవాల్సి అంటే మర్చిపోయినా అని అంటుంది అక్క అప్పుడు.
మార్నింగ్ అయితే నీళ్ళు లేవు ఫ్రెండ్స్, నీళ్ళు వేసి ఇప్పుడు వేస్తున్నాం అన్నమాట యూరియా. అదిగో ఆ మడికి అంతా వేయాల. అర్ధ ఎకరా నాటినాం ఫ్రెండ్స్ మేము. అర్ధ ఎకరాకి ఎన్ని ప్యాకెట్స్ అవుతాయో చూద్దాం. మేము ఇంత మడి ఈ వరకు ఎప్పుడూ నాటలేదు, ఇదే ఫస్ట్ టైం నాటడం. చెప్పానుగా మా సైడ్ అయితే ఎక్కువ టమోటా, క్యారెట్, బీట్రూట్, ఎర్రగడ్డ, శనగ చెట్లు అలాంటివి వేస్తారని చెప్పేసి. మడి అయితే ఎక్కువ ఎవరు నాటరు ఫ్రెండ్స్, జస్ట్ ఇంటికి మనం తినడానికి మాత్రం నాటుకుంటారు. ఒకవేళ ఎక్కువ నాటితే అమ్ముకుంటారు, మళ్ళీ నెక్స్ట్ నాటుతాం కదా అని చెప్పేసి అమ్ముకుంటారు అంతే, లేదంటే నాటరు ఎక్కువ. నేను ఎట్టు పోసుకునేది ఇది? తీసుకెళ్ళి ఇస్తున్నా బావకి, బావ చల్లుతున్నాడు అనమాట. అదిగో బావ, ఆడికెట్లా నేను వచ్చేది బురదలోకి? నేత పగిరే నాటేసి మా వాళ్ళు ఇప్పుడు దాంట్లోకి పోయాలా? బకెట్ బకెట్ తీసుకుని నేను దీంతో ఎత్తుకొస్తా,
పెట్టు పెట్టు కాపక్క పెట్టు.
జర జాగ్రత్తగా చల్లుకో.
అంటే ఏంటో నన్ను మాకు.
ఓకే సరే. రైతో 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 పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకు పై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో చివరికి చేరుతుంది ఏ చితికో. యూరియా పట్టుకొని వచ్చింది అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్తున్నా. ఇంకా కొంచెం ఉందంట ఎక్కడో, అది పట్టుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఇంటికి. హాఫ్ ప్యాకెట్ ఎత్తుకొని వచ్చినాము, అయిపోయింది, చాలేదు. ఇంకా వేరే చోట ఉంది, ఇంకా ఒక మూడు గుంటలు నాలుగు గుంటల నేల ఉంది ఫ్రెండ్స్ ఇంకో చోట, అక్కడ కూడా వెయ్యాలి. అందుకని చెప్పేసి ఇంటికి వెళ్తున్నా తీసుకురావడానికి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.